హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవాళ అయితే నేను ఎగ్ ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో చాలా ఎమ్మీ ఎమ్మీగా సూపర్గా ఉంటుంది టేస్ట్. బిర్యానీ కోసం అయితే ఫస్ట్ ముం ముందుగా కోడిగుడ్లను అయితే ఉడకబెట్టుకోవాలండి. నేనైతే సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలితే అన్ని తీసుకుని సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: బిర్యానీ స్పైసెస్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, వన్ కప్ పెరుగు అయితే తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ మాట. ఫస్ట్గా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కింద అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకుని సాల్ట్ వేసుకుని కోడిగుడ్లను అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బిర్యానీ ఎందులో తీసుకు చేసుకుంటామో ఆ ప్యాన్ అయితే తీసుకోవాలి. కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నెయ్యినైనా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని అయితే స్కిప్ చేశాను. హీట్ అయ్యాక ఆయిల్ బిర్యానీ స్పైసెస్ని అందులో వేసేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై అయ్యాక టమాటా ముక్కలను కూడా వేసేసుకున్నాను నేను. తిప్పుతా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై బాగా ఫ్రై చేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ అయితే బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాం కదా, వేసేసుకుని మొత్తం తిప్పుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక, ఇది నా లాంగ్ వీడియో కదండి, వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ లోపల ఫ్రై అయిపోయాయి కదా, నేనైతే అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కలిపి పే పేస్ట్ కింద చేసుకున్నాను. ఫ్రెష్ది వేసుకున్నానండి టూ స్పూన్స్. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు కావాలితే వేరువేరుగా కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని వేసుకుని ధనియాలు, జీలకర్ర పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఫ్రై అయిపోయాక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. మీకు ఎంత స్పైసీనెస్ ఎక్కువ తింటే కొంచెం కారం వద్ద వేసుకోవచ్చు అన్నమాట. వేసేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి, తిప్పుకోవాలి మొత్తం. తిప్పేసుకున్నాక వన్ కప్ పెరుగు అయితే వేసేసుకుని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ అయితే స్లిమ్లో పెట్టుకుని మగ్గనిచ్చాక పెరుగు అయితే పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి బిర్యానీ. మొత్తం అంతా కలిపేసుకొని మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నానండి. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసులు వాటర్ వేసుకున్నాను అనమాట. వేసేసుకుని మరిగించుకోవాలి. సాల్ట్ అవి వేసేసుకుని మరిగాక ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఆ వాటర్లో వేసేసుకోవాలండి. నేనైతే టూ గ్లాసెస్ ముందుగా కడిగి పెట్టుకున్నాను అనమాట. వన్ అవర్ ముందు కడిగి పక్కన పెట్టుకున్నాను. మొత్తం అందులో బియ్యాన్ని వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉడికినిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక ఎయిటీ పర్సెంట్ ఉడికాక రైస్ ఫ్రై చేసుకున్నాం కదా మనం ముందుగా ఎగ్స్, అవైతే ఈ బిర్యానీలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నాక అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మొత్తం అంత పైన వేసేసుకుని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్లిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే కింద కూడా ఉడకాలి కదా. బాగా తిప్పే తిప్పుతూ ఉడికినిచ్చుకున్నాక ఫైవ్ మినిట్స్ అయితే స్లిమ్లో ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, మనకి ఎంతో yummy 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 taste అయిన ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.